ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం సందేశాన్ని పంపించారండి. అదేంటంటే, తల్లి నీతో ఈ వ్యక్తి కొత్తగా ప్రయాణించడానికి వస్తున్నాడు, జాగ్రత్త. ఆ మనిషి తోడు నీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. నువ్వు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది, అవేంటో తెలుసుకో అని చెప్తున్నారండి. బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని పంపించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తులో ఉపయోగపడేదే పంపిస్తారని మనందరికీ తెలిసిన విషయమేనండి. ఇక్కడ బాబాగారు మనతో చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మనతో ప్రయాణించడానికి కొత్తగా ఒక వ్యక్తి వస్తున్నారు, వారితో మనం ఎలా మసులుకోవాలో చెప్పాలి అనుకుంటున్నారు. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏదంటే, ఎవరైనా సరే, అది మీ భర్త కానీ భార్య కానీ కడుపున పుట్టిన పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ మీతో ప్రయాణించేది కొద్ది కాలం మాత్రమే. వారి గమ్యస్థానం రాగానే వారు వెళ్ళిపోతారు, మీ గమ్యస్థానం రాగానే మీరు వెళ్ళిపోతారు. కాబట్టి ఈ మధ్యకాలంలో మీతో ప్రయాణించే వారందరితో కూడా మీరంటే ఏంటో పూర్తిగా వారికి చెప్పకూడదు. వారికి మీ విషయాలు అనేవి తెలియనివ్వకపోవడమే మీకు చాలా మంచిది. బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు ఎవరి గమ్యస్థానం ముందు వస్తుందో వారు దిగి వెళ్ళిపోయినట్టుగానే నీతో ప్రయాణించే నీ స్నేహితులు కానీ, నీ తల్లిదండ్రులు కానీ, నీ పిల్లలు కానీ, నీ భర్త లేదా భార్య కానీ ఎవరైనా సరే వారి గమ్యస్థానం రాగానే వారు దిగి వెళ్ళవలసిందే. అలాగే నీకు నువ్వుగా నువ్వే తోడుగా ఉంటూ నువ్వు నీ ప్రయాణాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. స్నేహితులు అన్ని విషయాలు ప్రతి విషయం నీతో చెప్తున్నారు అనుకొని నువ్వు కూడా ప్రతి విషయాన్ని వారికి చెప్తున్నావు. కానీ వారిలో తెలియని మరో మనిషి, మరో మృగం అనేది దాగి ఉంది. నీతో మంచిగానే ఉంటూ నీ విషయాలన్నిటినీ కూడా తెలుసుకొని, నీ వ్యక్తిగత విషయాలను, నీ లోటుపాట్లను అన్నిటినీ తెలుసుకొని వాటిని నీకు వ్యతిరేకంగా ఉపయోగించాలి అనుకుంటున్నారు. కాబట్టి ఎవ్వరు పరిచయమైనా, ఎంతటి దగ్గరి వారైనా సరే నీకంటూ చెప్పకూడని కొన్ని విషయాలు ఉంటాయి. అలాగే నీ లోటుపాట్లని ముఖ్యంగా నువ్వు ఎవ్వరితోనూ కూడా పంచుకోవద్దు. నువ్వు నీ లోటుపాట్లు చెప్పావు అంటే నీ జీవితాన్ని తీసుకెళ్ళి వారి చేతుల్లో పెట్టినట్లే లెక్క. కాబట్టి ఎవరికి ఎన్ని విషయాలు ఎక్కడ ఎప్పుడు చెప్పాలి అనేది పూర్తిగా నీ చేతిలో మాత్రమే ఉండాలి. ఎదుటి వారి మాటలకి వారి మనసు చూసి నువ్వు కరిగిపోయావు అంటే నీ కష్టాలను నువ్వు కొని తెచ్చుకున్నట్టే అవుతుంది.
ఉదాహరణకు సముద్రంలో పడవ మీద మనం ప్రయాణిస్తున్నప్పుడు హాయిగానే ఉంటుంది. ఆ పడవ మనల్ని గమ్యస్థానానికి చేరుస్తుందని నమ్ముతాం. ఆ పడవ కూడా మీకు స్నేహితులుగా మారి మిమ్మల్ని గమ్యస్థానం చేర్చాలనే అనుకుంటుంది. కానీ ఏ చిన్న రంధ్రం పడినా సరే, ఆ పడవలో ఏ లోపమున్నా సరే వెంటనే సముద్రం నీరంతా వచ్చి పడవ సముద్రంలో మునిగిపోతుంది. సముద్రంలో మీరు కూడా మునిగిపోవాల్సి ఉంటుంది. అంతటి ప్రళయం మీ జీవితంలోకి రాబోతుంది. ముఖ్యంగా మీరు చేయాల్సిందల్లా మీ జీవితాన్ని మీ చేతుల్లోనే మీరే చక్కదిద్దుకోవాలి. ఎదుటివారు చెప్పారు కదా అని మీ జీవితాన్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలా జీవించాలి అనుకుంటున్నారో అలాగే జీవించండి. మీ జీవితంలో జరిగిన గతాన్నంతా కూడా మీరు దేన్ని మార్చలేరు, అది మీకు తెలుసు. కానీ వాటి నుండి మీరు పాఠాలైతే చక్కగా నేర్చుకోవచ్చు. ఇంతకుముందు చేసిన పొరపాట్లు మళ్ళీ చేయకుండా మీ జీవితాన్ని మలుచుకోండి. అంతేకాదు, చేసిన పొరపాట్లను తవ్వి తీసుకోవడం వల్ల మీకు ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. అలాంటి పొరపాటు మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించండి, ఏం చేయగలను అని ఆలోచించండి. అంతేకాని ఆ విషయాలన్నీ ఇంకొకరికి చెప్పడం వల్ల వాళ్ళు మిమ్మల్ని అవకాశంగా వాడుకోవాలి అనుకోవడం కానివ్వండి, లేదా మీకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం కానివ్వండి, వీటన్నిటికీ మీరు కొద్దిగా కూడా అలుసు అనేది ఇవ్వకూడదు. మీ చనువు అనేది మీ స్నేహం వరకే ఉంచుకోవాలి. మీ వ్యక్తిగత విషయాలు అస్సలు వారికి తెలియనివ్వకూడదు. అలాంటప్పుడే మీ జీవితం హాయిగా ఉంటుంది. మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మార్చుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఎంత కష్టపడతారో మీకు అంత విజయం దక్కుతుంది. అంతేకాని అనవసరమైన విషయాలు మాట్లాడుకోవడం వల్ల, జరిగిన పొరపాట్లను తరచి తరచి చెప్పుకోవడం వల్ల, లేదా వాటి గురించే ఆలోచిస్తూ బాధపడడం వల్ల మీకు ఒరిగేదంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఎవరైనా సరే మీ జీవితాంతం ప్రయాణించాల్సిన వారు ఎవ్వరూ ఉండరు. ఎవరి గమ్యస్థానం రాగానే వారు దిగిపోతారు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మీ జీవితాన్ని మీరే జీవించండి. అలాగే మీరు ఇతరుల వ్యక్తిగత విషయాలను కూడా తెలుసుకోవాలని ఉబలాట పడకండి. మీరు ఎలా అయితే ఎదుటివారికి మీ వ్యక్తిగత విషయాలు చెప్పకూడదు, చెప్పకూడని విషయాలు చెప్పకూడదని చెప్తున్నామో, అలాగే ఎదుటివారి జీవితంలో ఏం జరుగుతుంది అనేది వారంతటా వారు చెప్పుకోవాలి, మనసు భారం దించుకోవాలి అని చెప్తే వినండి. హాయిగా వారి మనసుకి సేద తీరేంత వరకు నాలుగు మంచి మాటలు చెప్పండి. అక్కడితో ఆ విషయాన్ని వదిలేయండి. అంతేకాని దీన్ని తీసుకుని వెళ్ళి ఇంకొకరికి చెప్పడం లేదా ఇంకొక రకంగా దాన్ని వాడుకోవాలి అనుకోవడం అస్సలు చేయవద్దు.
ఇలా ఉంటే మీ జీవితంలో మీరు సాధించే విజయాలను చూసి అందరూ ముక్కున వేలేసుకుంటారు. అలాగే మీ వ్యక్తిగతంగా కూడా, అంటే మీ కుటుంబ సభ్యులు, బంధువులలో కూడా మీకు మంచి పేరు వస్తుంది. అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. కొత్త స్నేహాలు అలవర్చుకోవడం మంచిదే, అంతేకాని కొత్త వారు వచ్చారు కదా అని పాత స్నేహితులను అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్.